మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్ పుట్టిన ప్రతి వ్యక్తి నేరం చేయదు నేరం చేసిన ప్రతి వ్యక్తి నేరస్తుల కుటుంబం నుంచి రాదు పరిస్థితుల ప్రభావం లేదా చెడు సావాసం నేరాల బాట పట్టి తర్వాత జైలు జీవితం అనుమతించిన తర్వాత వాళ్ళలో ఒక పరివర్తన వస్తుంది అటువంటి పరివర్తన వాళ్ళని జైలు శాఖ గుర్తించి వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్న వ్యక్తులని ఈ వారం పరిచయం చేస్తాం ఈ వారం మన గెస్ట్లు ఇద్దరు ఉన్నారు ఒకరు చైన్ స్నాచింగ్ చేశారు మరో వ్యక్తి మర్డర్ చేశారు నిజంగా స్నేహి చైన్ స్నాచింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది ఇంకొక వ్యక్తి మర్డర్ చేశారా లేదా అక్కడున్న స ఆ సర్కిమ్స్లో అతను కానీ చిక్కుకున్నాడా ఏ పరిస్థితుల్లో వాళ్ళు నేరం చేశారని విషయాన్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఒకరి పేరు శివ మరొకరి పేరు మధు శివ మధు వీళ్ళిద్దరూ ఈరోజు మన గెస్టులు వాళ్ళని అడిగి ఎలాంటి క్రైమ్ చేశారని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం మధు ఫస్ట్ చెప్పు నువ్వు నేరాల పాటు ఎందుకు చదువుకున్నాను అంటున్నావు శ్రీకింద్రాబాద్ పద్మనాయణ గారు ఉన్న నువ్వు నేరాల వైపు ఎందుకు రావాల్సి వచ్చింది చైన్ స్నాచింగ్ ఎవరు చూసి నేర్చుకున్నావు ఎందుకు స్నాచింగ్ చేశావు నువ్వు చెప్పాలి నేను డ్రింక్ చేసి చైన్ స్నాచింగ్ చేసిన సార్ నీ పేరు మీ ఊరు మీ అమ్మగారు నా లోకలే సార్ సికింద్రాబాద్ సీతామరం అండి పుట్టివేరేది కూడా అక్కడనే ఉండేది అక్కడనే ఎందుకు చైన్ స్నాచింగ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది డ్రింక్ చేసి చేసినా సార్ పైసలు డబ్బులు లేనందుకు చేసినా సార్ అంటే డ్రింక్ చేసి స్నాచింగ్ చేయడం అని కాదు కదా దానికి ఒక ప్లాన్ ఉంటుంది రావు సార్ అంటే చైన్ స్నాచింగ్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది బంగారం వస్తుంది అమ్ముకుంటే డబ్బులు వస్తాయని అని చేసినా సార్ ఎలా చేస్తావు సార్ బైక్ మీద పోయినా సార్ బైక్ మీద రోడ్ పైన బండి ఆపి వెనక ముంగట నడుచకుండా పోతుంటే వెనకెళ్ళు లాగి తెంపుకొని ఉరికినా టూ గ్రామ్స్ వచ్చింది సార్ తీసుకొని అమ్మేస్తే ఫోర్ థౌజండ్ వచ్చాయి సార్ ఆ నాలుగు పేరుతో జీవితం సరిపోద్దు అనుకున్నావు మీ ఏదైనా వస్తాయి కానీ బీర్లు గిల్లు తాగొచ్చని తీసుకున్నా సార్ నాలుగు వేలు చేస్తుంది నాలుగు వేలు తీసుకో మొత్తం దాగేసింది సార్ డ్రింక్ చేసేసినా ఎంజాయ్ చేసేసినా సార్ నాలుగు వేలు రూపాయలు అవును సార్ తిరుపతి పోయినా సార్ ఆ తర్వాత తిరుపతికి వెళ్ళిపోయినా టీవీలో వస్తుందండి తిరుపతికి వెళ్ళిపోయి ఫార్టీ డేస్ ఫోన్ టీవీ అయినా వాట్సాప్లో అప్పటికప్పుడు వచ్చేసింది సార్ ఇంటికాడ ఒక ఆయన అరే మీకోసం పోలీసు వాళ్ళు వచ్చింది టీవీలో వచ్చింది అనగానే సీసీటీవీలో సీసీటీవీలో వచ్చింది సార్ సీసీటీవీ ఫోటోస్తో అప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ ఇంటికాడికి వచ్చేసారు సార్ నేను అప్పటికి ఇది కాచి పోయి ట్రైన్ ఎక్కి తిరుపతికి వెళ్ళిపోయినా సార్ తిరుపతికి వెళ్ళిపోయి నర్సుకుంటే ఎక్కినా సార్ మీట్లు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కినా ఎక్కి పైన పోయి రెండు మూడు రోజులు ఉన్నాక ఒక ఆయన లడ్డూలు అమ్ముతారు సార్ లడ్డూలు అమ్ముతారు ఒక ఆయన ఆయన దగ్గరనే అన్ని టోకన్స్ దొరుకుతాయి లడ్డూలు అవి ఆయన ఏమన్నాడు నా దగ్గరనే జాబ్ చేసుకో ఆ టోకన్లు పట్టుకో ఒక బండ కింద పెడతారు టోకన్స్ అవి ఉండాలి వారన్నా పోలీస్ వాళ్ళు వస్తే ఫోర్ అయినా ఎన్ని అడిగితే అవి తీసి ఇచ్చేసి అవి ఇట్లా కాపాలి కూర్చోమని చెప్తుండే సార్ డైలీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇస్తున్నాయి ఆయన ఫోర్ టు ఎయిటీ ఎంత ఇచ్చాడు మీకు లడ్డు టోకెన్ టోకన్లు ఉంటాయి సార్ ఐదు వందల లడ్లు ఆరు వందల లడ్డు ఉంటాయి వన్ అవర్లో ఒకటే అన్నం ఇస్తాం సార్ బ్లాక్లో అమ్మేస్తాం లోపల సార్ బయటకెళ్ళి దొరుకుతాయి బయట ఉంటారు సార్ బ్లాక్లో తెచ్చి ఫార్ ఫార్టీ రూపీస్కి వాళ్ళు ఫోర్ తెచ్చుకుంటారు సార్ మనం మేము వన్ ట్వంటీ లాగా ఒకటి కొనుక్కుంటాము ఫోర్ నాలుగు లడ్లు మేము వన్ ట్వంటీ లాగా కొనుక్కొని కస్టమర్స్కి ఫిఫ్టీ రూపీస్కి ఎయిటీ రూపీస్కి ఒకటి అమ్ముతాం సార్ లడ్డు టోకెన్ ఇరవై ఐదు రూపాయలు కదా ఫార్టీ రూపీస్కి ఫోర్ లడ్డులు సార్ అవును ఫార్టీకి ఫోర్ నడుచుకుంటే ఒకటి ఎక్కితే ఫ్రీ లడ్డు ఒకటి వస్తారు ఫైవ్ టోకెన్ ఇస్తాం సార్ దాన్ని అది వాళ్ళు భక్తులు తీసుకోరా భక్తులు కదా సార్ ఇట్లా బక్కనికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు ఈ బిజినెస్ చేశారనమాట టోకెన్లు తెచ్చి మీకు ఇస్తే మీరు డబ్బులు ఇస్తారు ఎక్కువ ఇస్తారు దానికి అట్లా సార్ టోకెన్లు అంటే లైన్లో వెళ్తున్న వాళ్ళు లడ్డూల కోసం కొంతమంది వెళ్తుంటారు అవును సార్ లడ్డూల కోసమే కొంతమంది వెళ్తారు అటోకొండది ఇచ్చి మాకు అమ్ముతారు సార్ లేకుంటే మీరు ఎందుకు కొంటారు మేము వన్ ట్వంటీకి నాలుగు లడ్డూలు కొనుక్కుంటాం సార్ మేము మూడు రూపాయలది మూడు రెట్లు కొంటారు అవును సార్ కొని కొని మేము అమ్ముతాం సార్ ఫిఫ్టీ రూపీస్ ఒకటి ఎయిటీ రూపీస్ కా సీజన్ బట్టి అమ్ముతాం సార్ వన్ అవర్లో పట్టు అన్ని కంప్లైంట్ అయిపోతుంది సార్ అంటే అక్కడ లడ్డూలు బ్లాక్లో దొరుకుతాయి విషయం ఎవరు భక్తులకు ఎలా తెలుస్తుంది అడుగుతారు సార్ వచ్చి అడుగుతారు ఆ ఏరియా అలాగ ఉంటుంది అన్నమాట కొండ మీద మన టీవీ దగ్గరనే సార్ రాగి చెట్టు ఉంటుంది టీవీ ఉంటుంది కదా సార్ పెద్దది మన అన్నదానం కానీ అనే సార్ ఎవరు ఈ మొత్తం ఈ బ్లాక్ మార్కెట్ చేస్తుంది ఎవరి పేరు తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి తిరుపతి ఆయన దొరుకుతాడు అక్కడ ఆయన దొరకడు సార్ దొరికితే పోలీసు వాళ్ళకి కూడా మామూలు ఇస్తారు వెయ్యి రెండు వేలు ఇచ్చేస్తాడు పోలీసు రాయిడ్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాడు ఇక కిందికి అప్పచెప్పేసి మళ్ళీ ఇక రెండు మూడు రోజులు రాడు నేను కూడా థర్టీ డేస్ రెగ్యులర్ దర్శ దర్శనం చేసిన సార్ నేను కూడా బ్లాగ్ చేసి ఎలాగ తిరుపతి దర్శనం ఇప్పుడు టోకన్ బ్యారెక్లు ఇడవగానే లడ్డూల కాడికే ఉడకాలా సార్ ఫస్ట్ లడ్డుల దగ్గరికే ఉడకాలి కదా సార్ లడ్డూలతో ఫస్ట్ ఆ లైన్ తీసుకోగానే ఇట్లా స్ట్రేట్గా బ్యారక్లు ఉంటాయి సార్ అన్నీ ఈ వన్ అవర్ ఈ నాలుగు నాలుగు టోకెన్లు తీసుకున్నాక మళ్ళీ వన్ అవర్ అయినాక ఫింగర్ ప్రింట్ కంప్యూటర్లో ఎక్కదనమాట మళ్ళీ ఇంకో బ్యారక్లోకి అది ఓపెన్ చేయగానే మళ్ళీ అలా నాలుగు అట్లా రోజు ఇరవై లడ్లు తీసుకొని వస్తుంది సార్ నేను వన్ అవర్కి ఒకసారి ఫింగర్ ప్రింట్ వన్ అవర్లో పూట మళ్ళీ ఫింగర్ పెడితే దొరికిపోతాం వాళ్ళకి వన్ అవర్ తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకో బ్యారక్లో పోయి మళ్ళీ టోకెన్లు తీసుకొని వస్తుంది సార్ అంటే దర్శనం చేసుకొని వస్తాం ఆ మొత్తం అన్ని లడ్లు అన్నీ జబ్బులు టోకన్లు పెట్టుకున్నాక మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చేస్తాం సార్ అంటే ముప్పై రోజులు సోమవారం దర్శనం సార్ డైలీ చేసుకున్నాం సార్ ఆ లడ్డూలు తీసుకొచ్చి మీ అమ్మేస్తుండే ఈయనకి ఇచ్చేస్తుండే డబ్బులు ఇస్తుండే నీకు ఎంత వస్తుంది రోజుకి రోజుకి నేను త్రీ ఫోర్ హండ్రెడ్ అమ్ము అమ్ముతుండే సార్ వస్తుండే పైన ఆ డబ్బులు ఏం చేసేవాడు ఆ డబ్బులు రోజు ఇక కొండ దిగుడు బీరు తాగడం మళ్ళీ బస్సులు ఇవ్వకూడదు అదే మీరు అంటే పైన మందు దొరకదు పైన దొరకదు సార్ ఏం దొరకదు సిగరెట్ కూడా దొరకదు ఏం దొరకదు అంటే ఆ విధంగా ఇక్కడ పద్మరా చైన్ స్నాచింగ్ చేసి ఆ డబ్బులతో తిరుపతి వెళ్ళి ఆ లడ్డూలు బ్లాక్లో అమ్మి అవును సార్ ఆ డబ్బులతో మళ్ళీ కిందకి రావడం తాగడం మన పైకి వెళ్ళాలి మన పైకి వెళ్ళదు ఓకే మరి ఎందుకు హైదరాబాద్ వచ్చా హైదరాబాద్ ఇంట్లో పోలీసు వాళ్ళు ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నెంబర్స్ అందరి ఫ్రెండ్స్ని ఇంది అందరిని పట్టుకొని ఏడున్నాడు ఏడు ఉన్నా అని అందరిని అడిగింది సార్ అడిగితే నేను ఫార్టీ డేస్ దాకా ఇంటికి కాల్ చేయలేదు సార్ ఇక మా అమ్మని తీసుకుపోతారు మా డాడీని ఏడు ఉంటారు మా చుట్టాలు ఇళ్ళకి అందరు ఇంటికి తీసుకుపోయారు సార్ ఏడున్నాడు ఓళ్ళు ఏమి మీ చుట్టాలు ఎంతమంది ఉన్నారని అందరు చుట్టాల ఇంట్లో క్రైమ్ వాళ్ళు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఓల్డ్ సిటీ వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నెంబర్స్ వాళ్ళు తిరిగి సార్ నా కోసం ఫార్టీ డేస్ తర్వాత అప్పుడు ఫోన్ చేస్తే తిరుపతిలో ఉందంటే మా ఏరియా పిఎస్ వాళ్ళు ఒక ముప్పై నలభై మంది తిరుపతికి వచ్చాడు వాళ్ళు కూడా వచ్చారు తిరుపతికి దీని నేను తిరుపతి పిఎస్లో ఒక ఆయన ఉంటాడు కూడా పిఎస్ చుట్టా చుట్టాలు అయితేనే సార్ ఆయన నెంబర్ ఇచ్చాడు నేను లొంగిపోతున్నాను సార్ అని తిరుపతి పిఎస్లో లొంగిపోయినా సార్ తిరుపతి పిఎస్లో వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి ఇడికి తీసుకొని వచ్చారు సార్ చిన్న టూ గ్రామ్స్ ఏం చేసినా బంగారం అంటే అమ్మేసిన సార్ అని చెప్పిన దేవుని అయితే నన్ను అయితే ఇంతవరకు ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు సార్ చిన్న తొక్కడే ఏడు ఉందో మా ఫ్యామిలీని కూడా డీటెయిల్స్ అందరిని ఎంక్వైరీ చేస్తే ఆ మంచి ఫ్యామిలీ ఏడు ఎన్ని కేసులు చేయలేదు మంచివాడే అని నాకు పోలీస్ పోలీస్ స్టేషన్లో సిఐ కూడా ఆ చిన్న తొక్కడే తెచ్చి తెచ్చిచ్చేసే నీకు ఒక్క దెబ్బ కూడా కొట్టాను అని చెప్పింది సార్ చెప్తే ఫస్ట్ నే నేను అమ్మలు పడేసిన ట్రైన్లోకి వెళ్ళాను మళ్ళీ ఆడికే పోవాలి ఎడ ఆడికే పోదాం నడు అంటు ఆ తర్వాత ఇక చెప్పు చెప్పాలా కంపల్సరీ అని కాళ్ళ చేతుల మీద ఒక పది కాలమే కొట్టారు సార్ చెప్పిన సార్ అడ్రస్ చెప్తే ఆయనను కూడా మా తీసుకొని వచ్చారు ఆయనను కూడా రి రిమైండ్ చేసి జైలుకి పంపించారు సార్ ఇద్దరిని ఇద్దరం కలిసి జైలుకి వెళ్ళాం సార్ జైల్లోకి వెళ్ళాము అనిపించింది జై జైల్లోకి వెళ్ళినాక మంచిగా ఒక వారం రోజులు భయం అనిపిస్తుంది సార్ జైలు అంటే ఎట్లా ఉంటుందో అని ఆ తర్వాత లోపల మంచిగా స్కూల్కి ఇలా అన్నీ చదువు రోజు ఒక అక్షరం నేర్చుకోవాలని చెప్తారు సార్ నేను ఆయన ఆల్రెడీ ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఇంగ్లీష్ చదువుకుంటా కూర్చున్నాను సార్ అసలు నువ్వు ఏం చదువుకున్నావు గారు నాన్నగారు ఏం చేస్తుంటా మా డాడీ మెకానిక్ సార్ మమ్మీ హౌస్ వైఫే సార్ నేను సిక్స్త్ పాస్ సార్ అంటే మరి సిక్స్త్ పాస్ సెవెంత్కి వెళ్ళకుండా మరి దొంభైనాలు కింద పిల్లలు అప్పుడు చిన్న ఉన్నప్పుడు నైన్టీ సెవెన్కి వెళ్ళి నేను డ్రింక్ చేస్తున్నాను సార్ అప్పుడు అంటే పేకాట క్లబ్లు క్లబ్లలో పోయి అప్పుడు చిన్న ఉన్న ఏజ్లోనే నైంటీ సెవెన్లోనే పది పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడే రోజు క్లబ్కి పోతుండే పత్తాలు ఆడుతుండే ఉంటుండే మా సెక్షన్ స్కూల్కి వెళ్ళాలకుంటే పత్తాల వైపు ఎవరు పత్తాలు ఆడుతుండే సార్ తీసుకెళ్ళారు మా బాబాయ్ క్లబ్ ఉంది పేకట్ట క్లబ్లు ఉన్నాయి సార్ లోవల్ ట్యాంక్ ఉంది వార్తా పేపర్ ఉంది కదా సార్ దాని ఆపోజిట్ గ్రే గ్రేటర్ హైదరాబాద్ క్లబ్ ఉన్నది అందులో పోయి మా బాబాయ్ క్లబ్ పెద్ద రెండు సెక్షన్లు ఉన్నాయి సార్ నేషనల్ ఇక అందులోనే ఉండకుండా ఈ ఆయననే రోజు టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇస్తుండే ఇక అందులోనే నేను కలుపుకొని నేను కూడా ఆడుకుంటున్నాను అందులోనే రోజు ఆడి కానీ మరి క్లబ్కి వెళ్తున్నప్పుడు మదర్ కానీ ఫాదర్ కానీ వద్దు అని చెప్పలేదు చెప్పలేదు సార్ ఎల్ దాని కూడా ఆయన చెప్పారు కానీ మంచిగా పని అని చెప్పారు కానీ సార్ నేను మమ్మీనాడి మాట అయ్యినలేదు సార్ ఇక మా బాబాయ్ అదే ఫీల్డ్ కాబట్టి నేను కూడా ఇక అందులోనే పని చేసుకుంటా పతల ఆకుతున్నాయి సార్ అది పేకాట క్లబ్లు బంద్ అయిపోయినాయి ఇక చే టైడ్ అయిపోయినాయి ఏం చేయాలో అర్థం కాక ఇక స్నాచింగ్ చేయాల్సి వచ్చింది సార్ అంటే ప్యాకాట ఆడుతున్నప్పుడే నీకు తాగుడు అలవాటు అయింది అవును సార్ ఆ తాగుడు అలవాటు అవ్వడం పేకాట క్లబ్లు బంద్ అయిపోవడం లేక అవును సార్ ఎంచుకున్నాం వచ్చే డబ్బులతో తిరుపతిలో తిరుపతిలో ఇంకొక అవతారం అది కూడా నేరమే కదా అవును సార్ మరి అక్కడ ఎవరు పోలీసులు దొరకలేదు పోలీసు వాళ్ళకి దొరకలేదు సార్ మరి అక్కడ నలభై రోజులు ఉన్నప్పుడు అమ్మా నాన్న ఎవరు గుర్తు రాలేదు నీకు గుర్తుకొచ్చారు సార్ మేము ఫోన్ చేసినా సార్ ఇంటికి ఫోన్ చేస్తే అందరిని పట్టుకపోతున్నారు ఏడుస్తున్నాను నేను ఫుల్ బాధపడ్డా సార్ కానీ నలభై రోజులు ఉన్నావు కదా అవును సార్ ఎవరికి ఇంక్వైరీ ఒక్క ఫోన్ కూడా ఎవరికి చేయలేదు సార్ అప్పుడు డాడీకి ఫోన్ చేసి అప్పటికప్పుడు టాస్ ఫోర్స్ వాళ్ళు నేను అందరూ ఆడికి వచ్చేసాడు సార్ నేను అప్పటికే లొంగిపోయినా అప్పుడే టాస్క్ ఫోర్ సోళకు దొరికితే నన్ను కొడుతుండే సార్ బాగా కొడుతుండే ఫుల్ పనిష్మెంట్ ఉంటుండే మా ఫ్యామిలీని ఎంక్వైరీ అందరినీ చేశారు సార్ వీడు వేసుంటాడు వేసుంటే మంచిగా అంటే అందరూ మంచోళ్ళే మంచిగానే ఉంటారని అని చెప్తే అట్లా కూడా పోలీసు వాళ్ళతో దెబ్బలు తినకుండా తప్పించారు